హలో అండి, welcome back to our channel. మన ఈరోజు టాపిక్ వచ్చేసి 6th క్లాస్లో ఉన్న పదాలు మరియు వాటి యొక్క అర్థాలు అనే టాపిక్ చూద్దాము. టోటల్ 6th క్లాస్లో ఉన్న పదాలు అర్థాలు అనేవి ఈ ఒక వీడియోలో కవర్ చేస్తాను. మనకి ఎవ్రీ టైం కూడా అర్థాల నుంచి ఒక బిట్ అయితే కంపల్సరీ వస్తుంది, మిస్ కాకుండా వీడియోస్ చూడండి. 6th నుంచి 10th వరకు ఇట్లా వీడియోస్ అయితే పెడతా ఉంటాను నేను తెలుగుకి సంబంధించి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి అంగ్రి. అంగ్రి అంటే కాలు అనే మీనింగ్ వస్తుంది. అంజనం అంటే కాటుక లేదా ఎక్కడో ఉన్న వస్తువును కండ్ల ముందు చూపే విద్య అని కూడా అంటారు. అంతులేని అంటే లెక్కలేని, చివరలేని, ఎండ్లెస్ అన్న మీనింగ్ అన్నమాట. అజ్ఞాతవాసం ఇతరులు గుర్తుపట్టకుండా బతకడం. అడలుకొను ఏడ్చు. అనఘ పాపము లేనివాడా. అనుజుడు తమ్ముడు. అపారమైన అనుజుడు అనేది మనకి 7th క్లాస్లో కూడా ఉన్న అర్థం అన్నమాట. ఓకేనా? అనుజుడు అంటే తమ్ముడు. అపారమైన చాలా ఎక్కువైన, అంతులేని, అపారమైన ప్రేమ ఉంది అని అంటాం కదా, అంటే అంతులేని ప్రేమ లేదా ఎక్కువైన ప్రేమ ఉంది అని అంటాం. అభినందన మెచ్చుకోలు లేదా ప్రోత్సాహం. అభిరతి అపేక్ష కోరిక అనేది వస్తుంది. అమరు ఒప్పు. అమరులు మరణం లేనివారు మరియు దేవతలు అనే మీనింగ్ రావడం జరుగుతుంది. అలయించు బాధపెట్టు, కష్టపెట్టు. అలుసు తక్కువగా చిన్న చూపు, నన్ను అలుసుగా చూస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు అంటాం కదా, అట్లా తక్కువగా చిన్న చూపు చూడడం. అవరజుడు తమ్ముడు. ఇక్కడ వచ్చింది మనకి అనుజుడు అన్న తమ్ముడే, అవరజుడు అన్న కూడా తమ్ముడు అనే మీనింగే వస్తుంది. ఓకేనా? అవశేషం, అవశేషం వచ్చేసి మిగులు. అవిశ్రాంతం విశ్రాంతి లేని. ఆనవాళ్ళు గుర్తులు. ఆమడ 8 మైళ్ళ దూరం, ఆమడ దూరంలో అంటాం కదా, ఆమడ దూరం అంటే 8 మైళ్ళ దూరం అనే అర్థం వస్తుంది. ఆరగించు అంటే తినడం. ఇంగితజ్ఞులు ఇతరులు అభిప్రాయాలు తెలుసుకోగలిగిన వారు. ఓకేనా? ఇడక, ఇడక అంటే ఇవ్వకుండా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఉచ్చు అంటే వల. ఉదది సముద్రం. ఉబ్బు పొంగిపోవు. ఉరుశక్తి మీన్స్ గొప్పదైన శక్తి అనే అర్థం. ఓకేనా? ఏ ఇలా చూసుకుంటే కనుక ఏకాఏకిన అకస్మాత్తుగా, తొందరగా, వెంటనే అనే మీనింగ్ అన్నమాట. ఎగడక పొంగిపోకుండా, గర్వపడకుండా. ఎగుమతి చేరవేయడం. ఎడద హృదయం, ఎద. ఎత్తుగడ ఉపాయం, ప్రయత్నం. ఎలమి సంతోషం. ఓకేనా? ఏండ్లు సంవత్సరం, సంవత్సరాలు. ఏరు పెద్దవాగు లేదా నది లాంటిది అనే మీనింగ్ వస్తుంది. ఒప్పు ప్రకాశించు వెలుగు. ఓరిమి ఓపిక. కంచె రక్షణగా ఏర్పరిచిన ఒక కంప.
పెద్దవాగు, ఏరు అంటే. ఓకేనా? ఒప్పు అంటే ప్రకాశించు, వెలుగు. ఓరిమి అంటే మనకి ఓపిక, పేషెన్సీ అంటాం కదా అలా. కంచ రక్షణగా ఏర్పరిచిన కంప. కందరం యుద్ధం. కందుకం బంతి. కబ్జా దురాక్రమణ, తనది కాని వాటిని ఆక్రమించడం. కబ్జాలు చేస్తున్నారు సిటీలో భూములు అంటాం. కబ్జా దురాక్రమణ, తనది కాని వాటిని ఆక్రమించడం. కయ్యం వచ్చేసి మనకి కొట్లాట, గొడవ అనే మీనింగ్ వస్తుంది. కర్కోటకుడు కఠినమైన వాడు, కర్కోటకుడు అనే పేరు గల సర్పం. ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ కర్కోటకుడు అనేది ప్రీవియస్ టెట్లో చాలాసార్లు అడిగినారనమాట. నెక్స్ట్ కర్మలు. కర్మలు అంటే పనులు. కర్మ మీన్స్ పని, కర్మలు పనులు ఇట్లా. ఓకేనా? కలిత వచ్చేసి పొందబడిన. కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. మిరపకాయ కళ్ళము, వరి కళ్ళము, వడ్ల కళ్ళం ఇట్లా అంటాం కదా. కళ్ళం అంటే ధాన్యపు కుప్పలను కొట్టే చోటు అనే మీనింగ్ వస్తుంది. కలుగు అంటే రంధ్రం. కవచం రక్షణ కొరకు ఒంటిపై ధరించున్నది. కార్యం పని. కాలుష్యం వచ్చేసి మలినం అనే మీనింగ్. కీర్తి వచ్చేసి గొప్పతనం, యశస్సు, పేరు. కొంచెం నాలుగు మానికల కొలమానం. నాలుగు మానికలు కలిస్తే ఎంతనో అది కొంచెంకి సమానం. ఓకేనా? మానికకు 4 సోలెలు, దాదాపు 7.5 కిలోలకు సమానం అంట కొంచెం అంటే. ఓకేనా? కృషికుడు అంటే రైతు. కొప్పెర తలపై నుండి కప్పుకునే గొంగడి. నీళ్లను కాగపెట్టడానికి వాడే పాత్ర, వీటన్నిటిని కొప్పెర అంటాం. కొలువు ఉద్యోగం, ఆస్థానం. కోనేరు చుట్టూ మెట్లు కలిగిన నలుచదరపు నీటి ప్రదేశం లేదా పుష్కరిణి అనే మీనింగ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఖడ్గం. ఖడ్గం అంటే కత్తి. ఓకేనా? ఖడ్గం మీన్స్ కత్తి. ఖేదం దుఃఖం, ఏడుపు, బాధ అనే మీనింగ్స్. గడియ 24 నిమిషాల కాలం. గానం ఆహారం, గడ్డి. గీరలు గీతలు. గొబ్బున శీఘ్రంగా, వెంటనే, హఠాత్తుగా. గోపురం దేవాలయపు వాకిలి ద్వారం. జ్ఞానం జ్ఞానం మరియు బుద్ధి అనే మీనింగ్స్ అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చందనం గంధం. చందనం అంటే గంధం. చంద్రహాసం కత్తి, ఒక ప్రత్యేకమైన ఖడ్గం. ఛత్రపతి రాజలాంఛనంగా గొడుగును ధరించిన వాడు, రారాజు. చిత్తం మనసు, నీ చిత్తం నాకు తెలుసు అంటాం కదా. నీ చిత్తం నాకు తెలుసు అంటే నీ మనసు నాకు తెలుసు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? చిల్లు రంధ్రం, చిల్లు పడింది దానికి అంటాం, అంటే రంధ్రం హోల్ పడింది అన్నట్టు. చూడ్కులు చూపులు. జమాబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కలు, వివరాలు. జరూర్ తప్పకుండా. జల్దీ వెంటనే, తొందరగా. ఓకేనా? జవాను బంటు సైనికుడు, సోల్జర్. ఓకేనా? సోల్జర్ అంటాం కదా. జిద్దు మొండి వైఖరి. జీవజాలం ప్రాణుల సమూహం. జర్రా కొంచెం, కొద్దిగా.
తడయక ఆలస్యం చేయక, తనర్చు ప్రకాశించు వెలుగు, తప్తం కాలిన, తరి సమయం. ఓకేనా? తలగొట్టి తల నరికి, తాకీదు ఆజ్ఞాపత్రం. వుడ్స్ తాకీదు అని ఉంది కదా మనకి సైకాలజీలో కూడా, వుడ్స్ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో వుడ్స్ తాకీదు అంటే వుడ్స్ ఆజ్ఞాపత్రం అని అర్థం అన్నమాట. అట్లానే తాటి జగ్గ తాటి మట్ట, తాపడం అతికించడం, తూనికరాళ్ళు కొలతరాళ్ళు మెజర్మెంట్స్ ఉంటాయి కదా, కేజీ రాయి, హాఫ్ కేజీ రాయి, 2 కేజీల రాయి ఇట్లా అంటాం కదా, వాటిని తూనికరాళ్ళు అంటాం. తృణము అంటే గడ్డి, తెరంగులు విధాలు, తేట తెల్లం మిక్కిలి స్పష్టం, త్రిరేఖలు మూడు గీతలు అనే మీనింగ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ దాపనం అంటే దాచడం, దాపనం అంటే దాచడం. దుర్గమం వెళ్ళరానటువంటి, వెళ్ళలేనటువంటి అనే మీనింగ్. దుర్భేద్యము పగల కొట్టలేనట్టి, దొడ్డి పశువుల కొట్టం, పశువుల్ని కట్టేస్తాం కదా అదన్నమాట. ధర వెల మూల్యం, ధార పైనుంచి కిందకు ఒక వరుసలో పడే నీరు, దారలాగా పడుతుంది అంట, దార ఏరులై పారుతుంది, ఇట్లాంటివన్నీ వాడతాం కదా వర్డ్స్. దార అంటే పైనుంచి కిందకి పడడం అన్నట్టు. నారి స్త్రీ, నిరంకుశం అడ్డు లేనటువంటిది, నిర్మలం మురికి లేనిది స్వచ్ఛమైనది, నిర్మూలించు రూపుమాపు, నుడుగులు మాటలు. ఇంకా నెమికించుట అంటే వెతికించుట అనే అర్థం వస్తుంది. నెరియలు నేల పగుళ్ళు, నైపుణ్యం నేర్పరితనం. నెక్స్ట్ నళినీ దళం తామరాకు, నళినీ దళం అంటే తామరాకు. పత్త చిరునామా, పయ్యర గాలి. పరముడు వచ్చేసి ఉన్నతుడు లేదా గొప్పవాడు అనే రెండు మీనింగ్స్లో కూడా వాడతాము. పాదయుగళం రెండు పాదాలు, పారితోషికం బహుమానం లైక్ రెమ్యునరేషన్ అంటాం కదా ఆ టైప్ అన్నమాట. పాలికాపు పంట కాపరి, పుడమి నేల, పుడిసెడు సగానికి మడిచిన అరచేయంత. ఓకేనా? ఇట్లా సగం హాఫ్ ఫోల్డ్ చేసిన హ్యాండ్ అంత అనుకోండి. పురోగతి అభివృద్ధి, పులకరింత గగుర్పాటు, పొడగాంచి రూపు చూసి. ఓకేనా? నెక్స్ట్ పొల్లు పోకుండా ఏది వదలకుండా, ప్రగతి అభివృద్ధి, ప్రతిధ్వని మారుమ్రోత, ప్రలోభం దురాశ ఎక్కువ ఆశ పెట్టడం, ప్రస్తుతి ఎక్కువగా పొగడడం, ప్రాచీనం పూర్వం వెనుకటి, ప్రాలుమాలి సోమరితనం, ప్రాతిపదిక మూలం ఆధారం, బలీయులు బలం కలవారు వీరులు.
ఓకేనా? బావుట జెండా. బిత్తరపోవు ఆశ్చర్యపోవు బీరుపోవు. భూసతి భూమి అనే స్త్రీ. మజా సంతోషం సంబరం. మడుగు నీటి కుంట. మనీషి బుద్ధిమంతుడు. మనిషి కాదు మనీషి అని ఉంది చూడండి, బుద్ధిమంతుడు అనే అర్థం వస్తుంది. మలుపుట మళ్ళించుట. మార్గదర్శకుడు దారిని చూపించేవాడు. మాధవుడు విష్ణువు. మారు మనువు ఇంకో పెండ్లి. మనువు అంటే పెండ్లి, మారు మనువు అంటే ఇంకో పెండ్లి. ఓకేనా? మాన్య గొప్పదైన. నో. మాధవుడు విష్ణువు, మారుమను అంటే ఇంకో పెండ్లి. ఇవన్నీ అయిపోయినాయి కదా. మాన్య గొప్పదైన. మిన్ను ఆకాశం. 300 300, 100 అంటే 100, 300 అంటే 300. మదము సంతోషం, సారీ ముదము సంతోషం. మూక సమూహం లేదా గుంపు, గ్రూపిజం. మ్యూజియం వస్తు ప్రదర్శనశాల. మృత్పిండము ఒక మట్టి ముద్ద. ఓకేనా? మృత్యువు మరణం చావు. మేను శరీరం ఒళ్ళు అనే మీనింగ్స్ వస్తాయన్నమాట. మొగులు మేఘం మబ్బు. మోదము సంతోషం. యవీసుడు తమ్ముడు. ఇందాకల అనుజుడు అవరజుడు అనే మీనింగ్స్ కూడా అర్థాలు కూడా రావడం జరిగింది పదానికి. యవీసుడు అనే పదానికి తమ్ముడు, అవరజుడు అన్న అనుజుడు అన్న కూడా మనకి రిపీటెడ్గా అడగబడాయి అన్నమాట. తమ్ముడు, కొడుకు ఇట్లాంటివన్నీ కూడా. ఓకేనా? యుగ్మము జంట, ఇట్లా ఉంటాయి కదా, యుగ్మ వికల్పకాలు అంటాం. ఇట్లా ఉంటే యుగ్మం అంటాం. రిపులు శత్రువులు. రుధిరం రక్తము నెత్తురు. లేమి దారిద్ర్యం. వడ వేడి. వేసవి కాలపు తీవ్ర తాపాన్ని మనం వేడి అంటాం. వడగండ్లు వానరాళ్ళు. వడి వేగం. వరిపిడి వరిపొట్టు. వార్ధి సముద్రం. విదుల్చు విదుల్చుట లేదా దులపడం. విధి కర్తవ్యం చేయవలసిన, సారీ కర్తవ్యము మరియు చేయవలసిన, మనం చేయవలసిన పని. నీ విధి ఏంటి అంటే నువ్వు చేయవలసింది ఏంటి, నీ కర్తవ్యం ఏంటి అంటే అట్లా నీ విధి ఏంటి అని అర్థం పదానికి అర్థాలు. వనది వచ్చేసి సముద్రం. వనవాసం అడవిలో నివాసం ఉండడం. విప్లవం మార్పు మరియు తిరుగుబాటు. విభూది ఐశ్వర్యం బూడిద. విరించి బ్రహ్మ. విల్లు ధనస్సు. ఓకేనా? వివేకం తెలివి. విస్మయం ఆశ్చర్యం. వెతలు బాధలు మరియు కష్టాలు. వెలవెలబోవు కళతప్పడం తెల్లబోవు. వెల్లడి చేయు వ్యక్తపరుచు తెలుపు. వేడుక సంతోషం, పండుగ వలె జరుపుకోవడాన్ని వేడుక అంటాము.
నెక్స్ట్ శక్తి వచ్చేసి బలం. శతాబ్దం 100 సంవత్సరాల కాలం. శాన చాలా. శిల రాయి. సుక్తి ముత్యపు చిప్పనే సుక్తి అంటాము. ఇట్లా కొంచెం డిఫరెంట్గా అనిపించిన వర్డ్స్ని మనం ఎక్కువగా గుర్తుంచుకోవాలి. శీఘ్రం వెంటనే, శీఘ్రంగా రావాలి, లేదంటే నేను చెప్పిన పని శీఘ్రం జరిగిపోవాలంటే వెంటనే జరగాలి అన్నట్లు అర్థం. శ్రవణాభిరతి వినాలనే కోరిక. సవారీ చేయుట ఎక్కి తిరుగుట, అధికారాన్ని చలాయించుట అనే అర్థాలు వస్తాయి. సమూహం వచ్చేసి గుంపు, గ్రూప్. సముజాయించుట నచ్చ చెప్పడం, కన్విన్స్ చేయడం అనే మీనింగ్ అనమాట. సాధువు మంచివాడు. సారథి రథాన్ని నడిపేవాడు. సుద్దులు ముచ్చట్లు, కథలు. సుషుప్తి ఒళ్ళు మరచిన గాఢ నిద్ర. స్ఫూర్తి ఆదర్శం, ప్రేరణ. సేతువు వంతెన. స్వేదం చెమట. సౌధం భవనం మరియు మేడ. సౌభ్రాత్రం సోదరభావం. సంపన్నులు ధనవంతులు. సంబురం ఆనందము. హర్షం సంతోషం. హాలికుడు రైతులు. హుంకరించుట హుమ్మని ధ్వని చేయుట. ఇవండి మనకి 6th క్లాస్లో ఉన్న టోటల్ అర్థాలు. ఓకేనా? 6th క్లాస్లో ఉన్న అర్థాలు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి వేరే వీడియోలో పర్యాయ పదాలు మరియు నానార్థాలు, ప్రకృతి వికృతులు అయితే వీడియో చేసి పెడతాను. Thank you for watching.